ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. ఈరోజు వచ్చేసి అయితే అత్తమ్మ నేను మామయ్య అయితే పని పోయి వచ్చేసాం కదా. పప్పు చేశాను. ఇదిగో అన్నం వేడి వండాను, అన్నం వండి పప్పు చేశాను. పక్క మా వదిన అయితే మా అన్నయ్య కోసం ఫ్రై చేసింది, బంగాళదుంప ఫ్రై. మా అన్నయ్య మా వదిన తిన్నారు, ఇంకా నేను కూడా తిన్నాను అనమాట. ఇంకా మా అత్తయ్య మా అన్నయ్య మా మామయ్య అయితే నీళ్ళు ఇంకా పోసుకోలేదనమాట. మా అమ్మ అయితే అదిగో నీళ్ళు పోసుకొని బొబ్బు ఉందండి, అన్నం కూడా తినలేదు. ఇంకా ఏంటంటే ఇంకా ఈ నైట్ ఒక్కరోజే కదండి నేను మీ సెల్లులోకి వచ్చేది, మీ వీడియోలోకి వచ్చేది. ఇంకా ముందు ముందు ఇంకా మీ సెల్లులోకి రాలేనన్నమాట. ఎందువల్ల అంటారా, మా వదిన మా అన్నయ్య మా బుడ్డిగాడు ఊరికి వెళ్తున్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్తుంటే నాకు మా ఆయనకి చాలా బాధగా ఉంది. కానీ మేము పంపించాలి అనుకోలేదు. ఇంకా వాళ్ళు అన్నయ్య పనికి పోతున్నాడు కదా, ఇంకా ఆడ నుంచి ఏడికాడ తిరుగుతాడని చెప్పేసి అయితే ఇంకా అమ్మాయి పోతానంటుంది. మాకైతే చాలా బాధగా ఉందండి పంపించాలంటే. ఒక పక్క కళ్ళేం నీళ్ళు కూడా వస్తున్నాయి నాకైతే. మా అన్నయ్య పాపం ఉంచన్నా అంటే అమ్మాయి నేను పని దూరంలో వెళ్తున్నాను కదా, బుడ్డిగాడిని చూడటానికైతే ఎంత దూరం నుంచి రాలేను అమ్మాయి, అందుకని చెప్పేసి అయితే వదిన్ని కూడా తీసుకెళ్తున్నాను అని అన్నాడు. అందుకని చెప్పేసి అయితే ఇంక మేము ఏం అనలేక సరేలే అన్న అన్నాము. ఇంకా ఈ పూట అని చెప్పి ఇంకా రేపు పొద్దున్న మా వదిన వాళ్ళు బయలుదేరి వెళ్ళేదైతే చూపిస్తాను చూడండి. నేను ఎంత బాధపడేది, ఎంత దుఃఖంతో ఉండేది మీ సెల్లులోకి వస్తాను చూడండి. ఈ వీడియో అంతేనండి.
సరేనండి, మొత్తం అయితే నైటే సర్దేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపు ఉదయం లేచి అయ్యి అని
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం అండి. ఈరోజు వచ్చేసి అయితే అత్తమ్మ నేను మామయ్య అయితే పని పోయి వచ్చేసాం కదా. ఆన్ చేసా, మాట్లాడు.
సరేనండి, ఇప్పుడైతే మా లగేజ్ అయితే మొత్తం అయితే సర్దేసుకున్నాము. ఇంకా మేము పోతే మా బుడ్డిగాడు పోతే ఇంక సందడి ఉండదండి. ఎందుకంటే పని చేసి వచ్చి మా బుడ్డిగాడిని చూస్తూ ఉంటారు, అటు ఇటు పని పోయి రాగానే అందరూ ఎత్తుకుంటారు. మా బుడ్డిగాడు అయితే వెళ్ళిపోతుంది కదా, ఇంక సందడి ఉండదు అనమాట. మా అమ్మలు కూడా అదే అంటున్నారు. ఇంకా 5 నెలల దాకా ఉందాం అనుకుంటే కుదరలేదండి. లేకపోతే 5 నెలల దాకా అయితే ఉండేదాన్ని. ఇంకా బావ మళ్ళీ ఆడికాడికి ఆడ రాగలుగుతాను, ఇంకా అందుకని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇంకా అది మామూలు కానుకే కదండి, ఇంకేం కాదు కాబట్టి వెళ్తున్నాను. ఇంకా సిజేరియన్ అయితే ఉండేదాన్ని కదా. చూడండి, బావ ఎంత కూడా లేదు, పబ్జి ఆడుతున్నాడు అనమాట. చూడండి, అడుగు.
అటే ఉంది.
హాయ్ చెప్పు. పలకడండి ఇంకా ఆట ఆడితే. అంటే ఆట ఆడేటప్పుడు గెలవాలన్నమాట బావ. ఆడ ఆట గెలిచిన ఆగి ఇంక పలకడే ఆడతా.
అంతేనండి, మా వదిన అయితే పాపం చాలా బాధపడుతుంది అనమాట. ఇంక ఏడుస్తుంది వద్దు వద్దని. ఇంకేం చేస్తాం, పోక తప్పట్లేదు. అంటే ఒక్కసారిగా అలవాటు అయిన మనుషులు ఒకసారి వదిలిపెట్టిపోతే ఇంకేదోలాగా ఉండిద్ది అనమాట. అది ఒక పోయిన 10 రోజులు తాగితే ఇంకా ఆడ అలవాటు అవుతుంది. ఆడ నుంచి ఏడికి వస్తే మళ్ళీ ఏదోలా ఉంటుంది. మళ్ళీ 10 రోజులు ఆడైతే ఆడకు బాగుంటుంది. అది అట్ట ఇలా ఉండిద్ది అనమాట మైండ్ అందరిది. ఇంకా మా అయితే సర్దానండి. బుడ్డిగాడి ఉన్నాయి సర్దాల్సింది. ఇంకా దుప్పట్లు కొన్ని తీసుకెళ్ళారనమాట మామయ్య పోయేటప్పుడు. ఇవి వచ్చేసి కొన్ని ఉన్నాయి పడుకున్న దుప్పటి, ఇంకా బుడ్డిగాడు కూడా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి అయితే బుడ్డమ్మాయి అంటే మామూలుగా పడుకునేటప్పుడు ఉతుక్కోకుండా వేసుకోవడానికి చీరలు, అలానే ఉయ్యాలకి ఇంకా అన్నిటికైతే పెట్టేసుకున్నాను. ఆడ మళ్ళీ ఇంకా అయ్యి అని తిరిగేటప్పుడే సరిపోద్ది. మళ్ళీ ఇంకా సరుకులు అవి చాలానే తీసుకోవాలా. ఇంకా ఈడ నుంచి లగేజ్ తీసుకెళ్తే నేను మా అమ్మ ఒకవేళ వస్తే, మా అమ్మ వస్తే బస్సులో వస్తాం, లేదంటే లాంగ్ జర్నీ బండి మీద చెప్పలేం. తెల్లారితే కానీ ఏం తేలదు. మొత్తానికి అయితే లగేజ్ సర్దేశాను.
అన్న హాయ్ చెప్పు అన్న.
బిజీలో ఉన్నాడు.
చూడండి అండి, మా అన్నయ్య మా వదిన అంటే మా వదిన హాయ్ చెప్పమంటే చెప్పలేదు, నేను చెప్పమంటే మా అన్న హాయ్ చెప్పాడు చూడండి. అదిగోండి మా అత్త అయితే ఇప్పుడే డబ్బులు ఇవ్వటానికి అని చెప్పేసి అయితే పోయి వచ్చింది.
పడతానన్నా
చేతులు పెట్టకూడదమ్మ.
అదిగో మా అత్త కూడా వచ్చేసింది. అత్త నీళ్ళు తోడేనా?
చూడండి పోసుకో.
చల్లంగా ఉండి నీళ్ళు చూసా.
ఇంక ఇప్పుడైతే మాత్రం దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలా.
అయ్యండి గవ్వలు తెచ్చింది మీ అమ్మ, ఒకటి లేదు.
అల్లం వెల్లుల్లి కరివేపాకు పచ్చిమిర్చి అనమాట. ఆ పేస్ట్ వేసుకొని కొంచెం సాంబార్ వేసుకోవాలి సాల్ట్ పైన.
నాగమ్మ అత్త గవ్వలు తీసుకుందని సార్ ఒక్కటి లేదు.
అదిగోండి, ఏ అంత వేసావు, పసుపు
చూసి దారం
గెలిస్తే పని చేయండి.
కొండిద్ది.
మీ అమ్మ చేత కొట్టి 500
100 రూపాయలు, 100 రూపాయలు పని
అదిగోండి,
ఏ నీకాడి
నీకేం
అదైతేనండి మొన్న రీసెంట్గా నేను బావ కలిసి నేను బావ నేను మా వదిన పట్టింది అనమాట. మిరగాయలకి వెళ్ళి వచ్చినప్పుడు కొన్ని మిరగాయలు పెడతారు కదా, అవి బాగా ఎండబెట్టి ఇంట్లోనే మిక్సీ పట్టుకున్న హోమ్ మేడ్ కారం. అలానే కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంతే వేసిన, కొంచెం తగినంత ఆయిల్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలా.
100 ఇయ్యాలి. నేను నిజంగా రాదు నాకు కోపం.
సరేనండి, ఇంకా చేపల ఫ్రై అయితే చేస్తున్నాడు కదా, ఇంకా చేపలకైతే ఇంక మసాలాలన్నీ అయితే కలిపేసుకున్న తర్వాత ముక్కలకైతే ఇంకా బాగా ఘాట్లు పెట్టేసుకొని ఘాట్లలో మొత్తం ఫిష్కి అయితే మొత్తం అయితే పూయాలన్నమాట. ఎంత మసాలా పూస్తే ఇంక అంత మంచిది. ఇంక వచ్చేసి తెల్ల చేపలు అండి, ఇంకా గేలాలతో పట్టుకొచ్చారనమాట. 3 బడ్డే అని చెప్పేసి ఇంకా 3 అయితే బాగా ఫిష్ ఫ్రై చేస్తున్నాడండి. ఇంకా అది ఎలా ఏ విధంగా చేస్తారనేది చూపిస్తాను. కానీ నేను కూడా ఇంకా బావని చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఫిష్ ఫ్రై ఎలా చేయటమో ఇంకా ప్రాసెస్ అంతా చూసేయండి. ముందు ముందు నోరూరించేలా చేస్తాడు బావ.
పెట్టేది కాదు.
పెట్టు.
సరేనండి, ఇప్పుడు ఫిష్ అయితే చూసారా? అదిగోండి, ఫిష్ అయితే అలా చేసేసుకోవాలి. టేస్ట్ చేస్తానండి ఫస్ట్ టైం ఇప్పుడైతే ఫిష్ ఎలా ఉండిద్ది అనేది అయితే.
లే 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 మేడా.
అప్పుడే ఫ్రై అవుతుంది తెల్ల చేప. మళ్ళీ పోతుంది చేపకి.
సాయంత్రం.
ఫిష్ ఫ్రై దామా తిన్నా.
పిల్లలు పెట్టినా.
అదిగోండి, ఫిష్ ఫ్రై అయితే చేసేసుకోవాలా. అదిగోండి, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టినవా? సరేనండి, నేనైతే ఊరికి వెళ్తున్నానండి. మా వదిన ఎంత బాధపడిద్ది అయితే అస్సలు అనుకోలేదండి. వాళ్ళని మిస్ అవుతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. సరేనా, ఇంక ఈ వీడియో వచ్చేసింది అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.